మెదక్ జిల్లాలో మత్తు పదార్థాలకు బానిస కావద్దని మందలించినందుకు ఒక వ్యక్తిపై సామూహిక దాడి జరిగిన అవమానీయ ఘటన వెల్దుర్తి మండలం మెల్లూరు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పోచయ్య అనే వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన రాకేష్ గౌడ్ మరియు అతని అనుచరులు దారుణంగా దాడి చేశారు. ఈ ఘటనలో పోచయ్యకు తీవ్ర గాయాలయ్యాయి. గతంలో రాకేష్ గౌడ్ మద్యం మత్తు పదార్థాలకు బానిస కావడాన్ని గమనించిన పోచయ్య పద్ధతి మార్చుకోవాలని మందలించారు. దీనిని మనసులో పెట్టుకున్న రాకేష్ గౌడ్ గత రాత్రి పోచయ్య మేకల మంద వద్ద ఉన్న సమయంలో తన పదిహేను మంది అనుచరులతో కలిసి ఒక్కసారిగా దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా పోచయ్య ఇంటిపై కూడా దాడి చేసి తలుపులు, కిటికీలు ధ్వంసం చేశారని బాధితుడు ఆరోపించారు. తీవ్రంగా గాయపడిన పోచయ్యను కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ గొడవను సర్పంచ్ అభ్యర్థి రంగారెడ్డికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని పోచయ్య ఆవేదన వ్యక్తం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబం పోలీసులను డిమాండ్ చేశారు.
లేదు, మా ఇంటి మీదకి వచ్చి వాళ్ళే దాడి చేసి ఇది చేసినారు. బండి మీద వచ్చి తన్నడము ఇది చేయడం వలన నేను వచ్చి ఎందుకు అట్లా చేస్తున్నారు, దేని గురించి అని మా మీద అంత దాడితోటి వస్తున్నారు అంటే, నాకు పాత పగలతోటి ఇది చేసుకొని ఉంటున్నా అన్నట్టు ఇది చేసుకొని నేను ఎట్లనైనా చేసి పోషయ్యని చంపేస్తాను అన్నట్టు వాళ్ళే ఇది చేస్తున్నారు. పంజషిబులు, అది శంకర్ గౌడ్ వాళ్ళ పెద్ద కొడుకు, ఒక ఐదారుగురు గల్లా ఉన్నారు వాళ్ళు.
సాయి సాయి గౌ సాయి గౌడు నంగా వీళ్ళు మత్తు పదార్థం తాగుతుంటే బెదిరించాను.
స్మోకింగ్.
బెదిరిస్తుంటే వీళ్ళు పదిహేను రోజుల నుంచి పగబట్టి నా మీద కక్ష చేసి రాత్రి ఎలక్షన్ టైంలో నైటు నన్ను దొరకబట్టి ఒక్కరిని చూసి పదిహేను మంది కొట్టారు. నేను మేకలకు తలకాయ కట్టనీకి పోతున్నా, పోతుంటే పదిహేను మంది వచ్చి.